హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మ్యాంగోతో సింపుల్గా కేక్ రెసిపీ రెడీ తయారీ విధానం చూద్దాం. మన ఛానల్లో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు నేను కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు కావాల్సిన 2 మ్యాంగోస్ తీసుకొని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, పీసెస్ లాగా కట్ చేస్తున్నా. ఒక స్పూన్తో ఇలా మనకి మ్యాంగోలో ఉన్న గుజ్జుని మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. స్పూన్తో ఇలా తీయాలి మ్యాంగో గుజ్జు మొత్తం. చూడండి, బౌల్లోకి మొత్తం తీసుకుంటున్నాను. ఒక మిక్సీలోకి తీసుకొని ఇప్పుడు పంచదారని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ మ్యాంగో ప్యూరీని ప్యూరీ లాగా వచ్చేలాగా. చూడండి, మిక్సీ పట్టాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. స్పూన్తో ఇలా అనుకుంటూ మనం బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రవ్వ, సన్న ఉప్మా రవ్వని తీసుకుని అందులోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. మ్యాంగో ప్యూరీలోకి ఉప్మా రవ్వని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో వేసి ఉడికించాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. సింపుల్ అండ్ టేస్టీగా వస్తుందండి ఇది కేక్ అన్నది. పిల్లలు ఎంజాయ్ చేస్తారు ఈ విధంగా చేసి పెడితే. సమ్మర్ సీజన్ కదా, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు పిల్లలు, టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యిని యాడ్ చేయాలి. వీడియో కీప్ చేయకుండా చూడండి, సూపర్గా వస్తుందండి కేక్ అనేది. చూడండి, ఇలా మొత్తం ప్యూరీ అనేది దగ్గరికి అయ్యేలాగా గట్టి పడేలాగా మనం దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం గట్టి పడింది. మ్యాంగో ఇందులోని రవ్వ అనేది మనం యాడ్ చేసాం, అదంతా ఉడికి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు బౌల్కి నెయ్యిని మొత్తం అప్లై చేసుకొని మొత్తం అందులోకి ఆ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి.
ఈ పేస్ట్ మొత్తం కూడా ఇప్పుడు మనం అందులోకి యాడ్ చేసుకోవాలి. మ్యాంగోని చాలా సింపుల్ అండ్ టేస్టీ ప్రాసెస్ అండి. చాలా బాగుంటుంది కేక్ టేస్టీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. చూడండి, ఇలా స్పూన్తో ఇలా స్మూత్గా అనాలి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది. చుట్టూ కట్ చేసి ఇప్పుడు బౌల్ని బోర్లించి ఈ విధంగా అనాలి. చూడండి, సూపర్గా ఉంది. చూడండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది ఈ కేక్ అనేది. నేను డ్రై ఫ్రూట్స్ని కూడా డెకరేషన్ చేస్తున్నా, మీ ఇష్టం అది అనేది. డెకరేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ చేయండి.